కొబ్బరి పీచు పరిశ్రమలో ఉపాధి లేక కూలీలు ఆందోళన. విజయనగరం జిల్లా నెల్లిమర్ల నియోజకవర్గం పూసపాటి రేగ మండలం చింతపల్లి గ్రామంలో ముంతా తుఫాన్ కారణంగా గ్రామ దేవత అయినటువంటి శ్రీ సామలమ్మ అమ్మవారి దేవాలయంతో పాటు ఎంతో మందికి ఉపాధి కల్పించే Chintapalli coir workers I C S limited company కొబ్బరి పీచు పరిశ్రమ ప్రాంతం వర్షపు నీటితో నిండిపోవడంతో సుమారుగా వారం రోజులుగా ఉపాధి లేక పీచు పరిశ్రమలో పనిచేసే కూలీలు ఎంతో ఇబ్బంది పడుతున్నారు. వర్షపు నీరు పారుదల లేక నీటితో నిండిపోవడానికి కేవీఆర్ రియల్ ఎస్టేట్ ప్రహరీ గోడ కారణమని పరిశ్రమ పెట్టి ముప్పై ఎనిమిది సంవత్సరాలు అవుతున్నా ఎప్పుడు ఇలాంటి పరిస్థితి చూడలేదని కూలీలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అనంతరం పీచు పరిశ్రమ అధినేత ముంగం శ్రీనివాసరావు B two News తో మాట్లాడుతూ వర్షపు నీరు నిలవకుండా శాశ్వత పరిష్కార మార్గం కల్పించాలని కోరారు.
తీర ప్రాంత గ్రామమైన చింతపల్లి, పూసపాటిరేగ మండలం చింతపల్లి గ్రామంలో మరి ఈ ముందా ముందా తుఫాను ప్రభావం వల్ల మరి మా యొక్క చింతపల్లి కొబ్బరి పీచు పారిశ్రామిక సహకార సంఘం తాలూకా పరిశ్రమ ఈ పరిసర ప్రాంతాలన్నీ కూడా ఈ వర్షపు నీరు అంతా చేరిపోయి మరి అక్కడ ఆ ప్రాంతం అంతా కూడా వరద నిలిచిపోయింది. మరి అక్కడ సామాలమ్మ గుడి ఉంది. అలాగే అక్కడ కొంతమంది ఇల్లు కట్టుకొని ఉన్నారు. అందరికీ కూడా చాలా ప్రాబ్లంగా ఉంది. పరిశ్రమ కూడా ఇప్పుడు పని అవ్వకుండా ఆఫ్ చేయడం జరిగింది. మరి ఎప్పుడూ లేదు ఇటువంటి పరిస్థితి. హుదూద్ సైక్లోన్ టైంలో కూడా అక్కడ ఎక్కువగా నీరు నిల నిలబడలేదు. దీనికి కారణం ఏంటంటే అక్కడ కేవీఆర్ అక్కడ ఒక రియల్ ఎస్టేట్ గోడలు కట్టారు. తర్వాత తిరుమల ఫీజీటెక్కి అక్కడ రోడ్డు నిర్మించారు. అయితే దీనివల్ల ఏంటంటే మొత్తం వాటర్ అంతా స్టాక్ అయిపోతుంది. అది దీన్ని పరిష్కారం చేయాలంటే అక్కడ కల్వర్ట్ కట్టి గొ గొల్లపేట పాఠశాల అలాగే కేవీఆర్ రియల్ ఎస్టేట్ గోడ మధ్యలో నుంచి కాలువ నిర్మించి సముద్రానికి వరదంతా వెళ్ళిపోయినట్టు నిర్మిస్తే మంచిదని మరి ప్రభుత్వం వారు దీని దీని మీద దృష్టి పెట్టాలని కోరుతున్నాను. నా పేరు మొంగం శ్రీనివాసరావు. నేను ఈ చింతపల్లి కొబ్బరి పీచు పారిశ్రామిక సహకార సంఘం ప్రెసిడెంట్గా గత ముప్పై ఐదు సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాను. మరి ఈ పరిశ్రమ ద్వారా మరి మత్స్యకార గ్రామమైన మత్స్యకారులు, ఇతర కులాల వాళ్ళు కొన్ని వందల మంది పనిచేస్తూ దీని మీద ఉపాధి పొందుతున్నారు. కాబట్టి మరి ప్రభుత్వం వారు పెద్దలందరూ కూడా మరి ఈ విషయం ఆలోచించి ఆ చుట్టుపక్కల ప్రాంతంలో నీరు నిలబడకుండా శాశ్వత పరిష్కారం చేస్తారని అందరినీ మరీ మరీ విజ్ఞప్తి చేస్తున్నాను. నమస్కారం. మరి B2 News వారికి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మా తాలూకు సమస్యని ఇది ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తారని.